idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో మల్లాపూర్లో రసాబసాగా మారినటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రోటోకాల్ పాటించకుండా స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని అవమానించారంటూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడంతో పోలీసులు తమ లాఠీకి పని చెప్పాల్సి వచ్చింది. ఇరు కార్యకర్తలపై కూడా లాఠీ చార్జీ చేయవలసిన పరిస్థితి. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమమా లేకటువంటి ఇది పార్టీ సభనా అంటూ కాంగ్రెస్ పార్టీపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు MLA Sabitha Indra Reddy. Revanth Reddy down down అంటూ కూడా నినాదాలు చేయడంతో గులాబీ శ్రేణులు కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఒక్కసారిగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీంతో అక్కడి నుంచి కార్యకర్తలను చెదరగొట్టే ప్రయత్నంలో లాఠీ చార్జీ చేయడంతో ఉన్న పరిస్థితిని గమనించినటువంటి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి సభా ప్రాంగణం నుంచి వెనుతిరగడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం అంటూ కూడా కామెంట్స్ గుర్పించడంతో తమ పార్టీ కార్యక్రమానికి మర్యాదపూర్వకంగా వచ్చి పేదల పట్ల నిలవాల్సినటువంటి బీఆర్ఎస్ నాయకులు శ్రేణులు ఇటువంటి రాజకీయాలు చేస్తే సహించేది లేదంటూ కూడా మంత్రి శ్రీధర్ బాబు హెచ్చరికలు జారీ చేశారు. గులాబీ శ్రేణులు చేస్తున్నటువంటి ఆందోళనను చూసి నివ్వెరపోయిన ఆయన ఇక్కడ నుంచి తక్షణమే మీరు వెనుదిరగాలి, లేకపోతే గనక మీకు బుద్ధి చెప్తాము అంటూ కూడా హెచ్చరికలు జారీ చేయడంతో ఒక్కసారిగా సభ ప్రాంగణం అంతా ఉద్రిక్త వాతావరణం మారిపోయింది. కాంగ్రెస్ శ్రేణులు కూడా తనదైన శైలిలో గులాబీ శ్రేణుల నిరసనకు ధీటుగా సమాధానం చెప్పడంతో లాఠీ చార్జీకి దారితీసింది. రేషన్ కార్డుల పంపిణీ ప్రాంగణం కాస్త యుద్ధ వాతావరణంగా మారిన పరిస్థితి. విలేకరులపై కూడా లాఠీ చార్జీలకు దారితీసిన పరిస్థితి. విలేకరులు శ్రేణులు ఒకరిపై ఒకరు దురుసుగా ప్రవర్తించుకోవడంతో అక్కడ సభా ప్రాంగణం అంతా గందరగోళంగా మారిపోయింది. ఈ సంఘటనలో పలువురు విలేకరులపై కూడా లాఠీ చార్జీ చేయక తప్పలేదు. దీంతో విలేకరులు కూడా తమ నిరసనను వ్యక్తం చేస్తూ పోలీసుల తీరుపై మండిపడుతున్న పరిస్థితి. మల్లాపూర్లో రసాబసాగా మారినటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం వివాదంపై idtv exclusive report. నిరుపేదల సంక్షేమానికి ఎప్పుడు అండగానే ఉంటాము, వారి సంక్షేమ పథకాలకు మేము ఎప్పుడు అడ్డుపడము అంటూ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఘాటుగా సమాధానం చెప్పారు. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వైఏఆర్ గార్డెన్లో నిర్వహించినటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం తీవ్ర రాజకీయ వివాదానికి దారితీసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డితో పాటు ఎమ్మెల్సీ సురభి వాన్లు అక్కడి నుంచి వెనుతిరిగారు. ఇది ఒక రాజకీయ ప్రచార సభలా ఉంది తప్ప సంక్షేమ పథకాలు పంపిణీ చేసే కార్యక్రమం కాదంటూ కూడా వారు వాపోయారు. ఇది ప్రభుత్వ కార్యక్రమమా లేక పార్టీ ప్రచార కార్యక్రమం అంటూ కూడా వారు మండిపడ్డారు. ప్రోటోకాలు ఖాతరు చేయకుండా పోలీసులను వినియోగించి ముందుగానే స్కెచ్ వేసినట్లు కనిపిస్తోంది. ఇది ప్రజాస్వామ్యం కాదంటూ కూడా సబితా ఇంద్రారెడ్డి మండిపడ్డారు. కేసీఆర్ గారి పాలనలో ఎప్పుడు కూడా ప్రజాసేవే ప్రమార్థంగా రేషన్ కార్డు, ఒక్క రేషన్ కార్డు కూడా రాజకీయ ప్రయోజనం కోసం ఇవ్వలేదంటూ కూడా, కానీ రేవంత్ సర్కారు మాత్రం ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా తమ ఖాతాలో వేసుకోవాలని చూస్తుందంటూ, రేషన్ కార్డుల పంపిణీ విషయంలో కూడా రాజకీయం చేస్తుందంటూ కూడా పెద్ద ఎత్తున మండిపడ్డారు. అలాగే ఎన్నికల ముందు చేసిన హామీలను నిలబెట్టుకోలేకే ఇటువంటివి చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. పోలీసుల రక్షణతో ఎంతకాలం ఇలా బరి తెగిస్తారు, పరిపాలిస్తారో చూద్దామంటూ కూడా ప్రశ్నలు కురిపించారు. పొద్దున్నుంచి వేచి ఉన్న లబ్ధిదారులకు కార్డులు ఇవ్వకుండా పార్టీ సభలా మార్చడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. రాజకీయ వివాదాల మధ్య లబ్ధిదారులు నష్టపోకూడదనే ఒకే ఆలోచనతో కార్యక్రమం నుంచి వెళ్లిపోతున్నట్లు సబితా తెలిపారు. జర్నలిస్టుల పట్ల కూడా దురుసుగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. ప్రజలకు, ప్రభుత్వాలకు వారధిగా వ్యవహరిస్తున్నటువంటి పాత్రికేయుల పట్ల కూడా లాఠీ చార్జ్ జరిపించడం ఎంతో అమానుషం. పాత్రికేయుల పట్ల కూడా లాఠీ చార్జీలు చేయటం అనేది ఎంతో అమానుషం. ఇదంతా ఒక పథకం ప్రకారమే చేస్తున్నారు. చిన్న చిన్న పథకాలను ప్రజలకు అందించే కార్యక్రమాల్లో కూడా ప్రజా కార్యక్రమాలు కాకుండా పార్టీ కార్యక్రమాలుగా మార్చి ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు. ఇది ఎంతో కాలం కొనసాగదు. అధికారం ఎల్లవేళలా ఒకరి సొత్తు కాదు. వచ్చే ఎలక్షన్స్లో మీకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు అంటూ కూడా తనదైన శైలిలో సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ శ్రేణులకు గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి మహేశ్వరం నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ శ్రేణులు, కుటుంబ సభ్యులతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొనడం జరిగింది.
గౌరవ మంత్రి గారికి ధన్యవాదాలు. పేదవాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వడంలో ఎవరు కూడా అడ్డుకోము. మంత్రి గారికి సాదరంగా స్వాగతం చెప్తా ఉన్నాము. ఒకటికి 3 సార్లు గౌరవ మంత్రి గారు చెప్పారు, మీరే ప్రభుత్వ కార్యక్రమం అని మేము కూడా చెప్తున్నాం. ప్రోటోకాల్ పాటించమన్నాం, అయినా కూడా మీరు ఇష్టం
కార్యక్రమం మేము టేకప్ చేస్తే మళ్ళీ మీరు ఏమవుతుంటే ఏం చేస్తాం? ప్రోటోకాల్ అంటే నేను ఎవరిని తిట్టిందా? ప్రోటోకాల్
అందరం కాబట్టి ప్రోటోకాల్ పాటించమని చెప్తా ఉన్నాను. లేదు, అక్కర్లేదు అనుకుంటే ప్రోటోకాల్ అక్కర్లేదు, ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు, గాంధీ భవన్కి వెళ్ళి ఇస్తున్నామంటే ఖచ్చితంగా మీరు ఆఖరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మీరు కింద పోయి కార్యకర్తలే ముగ్గురు పోస్తున్నారు. మేమేమంటే రైట్, మీ కార్యకర్తలు పోయింది. మీరు.